మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోట ఉంటుంది. అయితే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి కోటలో దీపం వెలిగిస్తే 33 కోట్ల మంది దేవతలకు దీపారాధన చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. తులసి కోటలో దీపం పెట్టే ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాల్సిందే. అప్పుడు మాత్రమే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి మొక్క అంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ సమయంలో తులసి కోటలో దీపం వెలిగించాలి, తులసి మొక్కలో ఏ దిశలో ఉండాలి, పూర్వీకుల నుండి ఆనవాయితీ లేనివారు తులసి మొక్కను పూజించుకోవచ్చా లేదా అన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఇలాంటి ఇళ్లలో ధనానికి లోటు లేకుండా ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. వాస్తు ప్రకారం కూడా ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాతే తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే తులసి కోటలో దీపారాధన చేస్తే విపరీతమైన ధనం చేకూరుతుంది. తులసి కోటలో ప్రతిరోజు దీపం వెలిగించిన ఆడవాళ్ళు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు తులసి కోటలో దీపం వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అయితే తులసి కోటలో దీపం వెలిగించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాల్సిందే. ఎప్పుడు పడితే అప్పుడు తులసి కోటలో దీపం వెలిగించకూడదు. లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపం పెట్టేయాలి. అలాగే సాయంత్రం దీపారాధన చేసే ఆడవారు సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. తులసి కోటలో దీపం వెలిగించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహానికి త్వరగా పొందవచ్చును. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవికి మన ఇంటిని రక్షిస్తుంది. మనలో చాలా మంది తెల్లవారుజామునే తులసి కోటలో దీపారాధన చేసేవారు. అయితే దీపం వెలిగించిన దీపానికన్నా సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఎవరైతే తులసి కోటలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి కుటుంబాల్లో జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప కానీ తులసి కోటలో దీపారాధన చెయ్యలేము. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మరణానంతరం స్వర్గానికి చేరతారట. కాబట్టి ఒక మనిషి మరణించిన తర్వాత కూడా నోట్లో తులసి ఆకులను పెడతారట. మన హిందూ పురాణాల ప్రకారం తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బియ్యం పిండితో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసిన తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవికి ఎంతో సంతోషించి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున శ్రీ మహావిష్ణువు కోసం తులసిమాత ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని పూజించకూడదు. తులసి ముందు దీపారాధన చేయకూడదు. తులసి దళాలను కోయకూడదు. కనీసం తులసి చెట్టును ముట్టుకోకూడదు. ఆదివారం తులసికి నీరు పోసి తులసి కోటలో దీపారాధన చేసిన తర్వాత తులసి మాతను తన ఉపవాసాన్ని విరమించుకుంటుంది. కాబట్టి తెలిసి తెలియకుండా ఇలాంటి కొన్ని తప్పులు మనం చేయకూడదు. అయితే తులసి కోటలో దీపం వెలిగించినప్పుడు తులసి ముందు కొన్ని అక్షింతలు పోసి ఆ అక్షింతల పైన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చును. అక్షింతల పైన దీపాన్నిపై వెలిగిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నేరుతాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడే వారికి 7 తులసి ఆకులను తీసుకొని దిష్టి తగిలిన వ్యక్తికి దిష్టి తీయండి. భయంకరమైన దిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే భయంకరమైన పీడకలు వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద తులసి ఆకులను పెట్టుకోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. శ్రీకృష్ణునికి రూపంగా ఆ రాయిని పూజించాలి. అదేవిధంగా ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో ఏర్పాటు చేసుకోవాలి. తులసి కోటలో ఇతర మొక్కలను పెంచకూడదు. ఒక్క తులసిని మాత్రమే తులసి కోటలో పెంచాలి. అయితే ఇక తులసి మొక్కను వచ్చే విత్తనాలు ఎప్పటికప్పుడు కత్తిరించి వేయాలి. తులసి మొక్కకు ఎక్కువ విత్తనాలు ఉండకూడదట. ఒకవేళ ఉంటే మాత్రం ఆ ఇంటికి ఇల్లాలికి తలనొప్పి సమస్యలు ఏర్పడతాయి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలో కానీ, ఉత్తర దిశలో కానీ, ఈశాన్యంలోను కానీ తులసి మొక్కను పెట్టుకోవాలి. విశేషంగా ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్టే. ఆ వెంకన్న అనుగ్రహంతో పాటు మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి ఒక తులసి మాలను సమర్పించాలి. శ్రీవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఒక్కొక్కసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తులసి మొక్కకు ఉన్నట్టుండి వాడిపోతుంది లేదా నిద్రపోతుంది. పూజించే తులసి మొక్కను వాడిపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ కోసం తులసి దళాలను కొయ్యాలంటే మగవారు మాత్రమే తులసి ఆకులను కొయ్యాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు తులసి ఆకులను కొయ్యనే కొయ్యకూడదు. ఇక ఎలాంటి ఆచారాలు లేకపోయినా సరే తులసిని పూజించుకోవచ్చును. మీ పూర్వీకుల నుండి ఆనవాయితీ లేకపోయినా తులసి కోటలో దీపారాధనను చేసుకోవచ్చు.
శాస్త్రం ప్రకారం తులసిని పూజించడానికి ఎలాంటి పట్టింపులు ఉండవు. ఇక సైన్స్ ప్రకారం చూసుకుంటే ప్రతిరోజు తులసి కోటలో దీపారాధన చేస్తే ఆ దీపం నుండి వచ్చే వేడి తులసి మొక్కకు తగులుతుంది. ఆ వేడికి తులసి మొక్క నుండి కొన్ని ఆయుర్వేద సుగుణాలను బయటకు విడుదలవుతాయి. ఆ గాలిని మనం పీల్చుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఈ విధంగా తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది.